పచ్చి మామిడికాయతో పచ్చి పులుసు అండి. దీని మీద మామిడికాయ పెట్టుకుని మంచిగా కాల్చుకోవాలి. ఎంత బాగా కాలితే అంత ఈజీగా పొట్టు అన్నది వస్తుంది. పచ్చిమిర్చి కూడా ఇలా కాల్చుకుందామండి. చాలా అంటే చాలా ఈజీగా క్విక్గా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని గుజ్జు కింద చేసుకుని మిక్సీ గిన్నెలో వేసుకుని మిక్స్ చేసుకుందాం. నేను ఒకసారి మిక్సీ పడుతున్నాను. జీలకర్ర, 4 ఎండుమిర్చి, ధనియాలు, నువ్వులు. ఈ గుజ్జు అంతటిని మనం బౌల్లోకి వేసేసుకుందాం. ఈ మసాలా పౌడర్ని కూడా దీంట్లో వేసేస్తున్నాం. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, వాటర్ వేసుకుని కూడా చక్కగా ఇలా కలుపుకుందాం అండి. ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి చూస్తేనే నోరు ఊరిపోయేటువంటి ఈ పచ్చి పులుసులోకి పోపును వేసేసుకుని పచ్చి మామిడికాయతో పచ్చి పులుసు అనేది చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకు స్వాగతం. ఇవాల్టి మన స్పెషల్ పచ్చి మామిడికాయతో పచ్చి పులుసు అండి. ఇది చాలా చాలా రుచిగా ఉంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునేటువంటి పచ్చి పులుసు కంటే ఇది మరింత రుచిగా ఉంటుంది. నిజంగా గర్భిణీ స్త్రీలు కనుక వికారంగా ఉన్నప్పుడు, అలాగే వాళ్ళకి ఏమీ తినాలనిపించలేనప్పుడు ఇలా పచ్చి మామిడికాయలతో పచ్చి పులుసు పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఒక్క చుక్క పచ్చి పులుసు మిగలకుండా చక్కగా కడుపు నిండా భోంచేస్తారు. ట్రస్ట్ మీ, ఇది చాలా బాగుంటుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను ఇలాంటి స్టాండ్ అన్నది పొయ్యి వెలిగించుకుని ఈ స్టాండ్ అనేది పెట్టుకున్నానండి. దీని మీద మామిడికాయ పెట్టుకుని మంచిగా కాల్చుకోవాలి. జనరల్గా మనం పచ్చి పులుసు అనగానే వంకాయ కాల్చుకుని చేసుకుంటాము, అలాగే చింతపండుతో చేసుకుంటాము. ఇలా చేసుకుంటే కనుక దీని టేస్ట్ అసలు దేనికి రాదండి, దీని టేస్టే డిఫరెంట్. ఇప్పుడు ఇలాగ మామిడికాయ చిట్టుపెట్లు ఆడేటట్టుగా, అంటే పై తొక్కంతా కూడా మంచిగా కాలేటట్టుగా మనం దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకుందామండి. ఇది మనం మామిడికాయ తీసుకున్నప్పుడు ఏంటంటే పుల్లటి మామిడికాయ అయితే కనుక చాలా బాగుంటుందండి. కొంచెం కూడా ముగ్గిన పళ్ళు తీసుకోకుండా మంచి పుల్లటి మామిడికాయలు తీసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఇలాగా తొక్కంతా కూడా బ్లాక్ కలర్లో అయ్యేటట్టుగా మనం దీన్ని గ్యాస్ మీద కాల్చుకుందాం. ఇదిగోండి, నేను ఇలాగా చక్కగా నిదానంగా తిప్పుకుంటూ ఈ మామిడికాయ అనేది చక్కగా కాల్చుకుంటున్నాను అనమాట. ఏమాత్రం సరిగ్గా కాలకపోయినా సరే మనకి పొట్టు రావడానికి కొంచెం ఇబ్బంది అవుతుందండి. ఇది అందుకోసం అని చెప్పేసి మంచిగా ఎంత బాగా కాలితే అంత ఈజీగా పొట్టు అన్నది వస్తుంది. పై తొక్క త్వరగా చక్కగా వచ్చేస్తుంది అన్నమాట. చూసారు కదండి, ఇది చాలా చక్కగా బాగా కాలింది. ఇలానే మనం మామిడికాయ అనేది కాల్చుకోవాలి. జనరల్గా అయితే కనుక మనకి ఇలా ఈ పచ్చి పులుసు మామిడికాయతో పచ్చి పులుసు చేసుకున్నప్పుడు రెండు రకాలుగా చేసుకుంటారండి. మామిడికాయని ఉడకబెట్టి గుజ్జు తీసి చేసుకోవచ్చు, లేదంటే కనుక ఇలా కాల్చి తొక్క తీసి పొట్టు తీసి గుజ్జు కింద చేసుకుని చేసుకోవచ్చు. నేను ఇలా కాల్చి చేసుకుంటే దీని టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. అఫ్కోర్స్ దాని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే కాల్చింది ఏదైనా సరే పచ్చి పులుసుకి వేసుకుంటే చాలా బాగుంటుందండి. అందుకని నేను ఈసారి ఈ వీడియోలో ఇలాగ నేను కాల్చిన మామిడికాయతో పచ్చి పులుసు అన్నది చూపిస్తున్నాను. సో ఇది మంచిగా మనకి బాగా కాలిందండి. ఇప్పుడు ఈ కాలిన మామిడికాయని నేను తీసి పక్కన పెడుతున్నాను. మామిడికాయని తీసి పక్కకు తీసుకుందాం. ఇప్పుడు నేను ఒక 4 పచ్చిమిర్చి కూడా ఇలా కాల్చుకుందామండి. ఎక్కువగా మనకి మామిడికాయ కాలినంతగా పచ్చిమిర్చి అన్నది కాలిన అవసరం లేదు. అలా జస్ట్ రోస్ట్ అయినట్లుగా పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. ఇది ఇలా నార్మల్గా కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇలా కాల్చి వేసుకుంటే మీకు ఇందాక చెప్పినట్లుగా టేస్ట్ అన్నది డబుల్ అవుతుంది అన్నమాట. ఒక్కసారి మనం పచ్చిమిర్చి అన్నది కాల్చి దించే ముందు, అంటే పక్కకు తీసుకునే ముందు ఒకసారి ఫ్లేమ్ అన్నది నేను కొంచెం హైలో పెడుతున్నాను. ఒక్క సెకండ్ అలా హైలో పెట్టినట్లయితే కరెక్ట్గా అలా అయిపోతుంది. వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కూడా పక్కకు తీసేసుకుందాం. చూసారు కదండి, ఇందాక మనం కాల్చుకున్నటువంటి ఈ మామిడికాయని ఇలాగా పొట్టు ఇలా సులభంగా వచ్చేస్తుంది. చాలా అంటే చాలా ఈజీగా క్విక్గా ఇలా వచ్చేస్తుంది అనమాట. దీనిపైన ఉన్న పొట్టంతా కూడా ఇలా శుభ్రం తీసేసుకుందాం. ఇదిగోండి, నేను ఇలాగా ఈ రెండు మామిడికాయల్ని పొట్టు తీసేసి నేను పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని గుజ్జు కింద చేసుకుని మిక్సీ గిన్నెలో వేసుకుని మిక్స్ చేసుకుందాం. ఇదిగోండి, ఇలా నేను గుజ్జు తీసుకున్నటువంటి మామిడికాయ గుజ్జుని అలాగే మనం కాల్చుకున్నటువంటి ఈ పచ్చిమిర్చిని నేను మిక్సీ జార్లోకి అనేది వేస్తున్నాను. ఇది మిక్సీ జార్లో వేయకుండా కూడా మనం చేత్తో కూడా పిసుకుని చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే కనుక ఒక తిప్పు అంటే ఒకసారి ఇలా మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను ఒకసారి మిక్సీ పడుతున్నాను. ఇలా మిక్సీ జార్లో వేసుకున్నాం రెండు. ఇప్పుడు అది మిక్సీ పట్టుకున్న తర్వాత నేను ఈలోగా ఒక కడాయి పెట్టుకుని దీంట్లోకి మసాలా అన్నది వేపుకుందామండి. నేను ఇక్కడ చిన్న స్పూన్తో మెంతులు అన్నది వేస్తున్నాను. కొంచెం మెంతులు, అలాగే జీలకర్ర, 4 ఎండుమిర్చి, ధనియాలు, నువ్వులు. నువ్వులు మన ఇష్టమండి, కొంచెం ఎక్కువ తీసుకోవాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఇక్కడ నేను 2 స్పూన్లు నువ్వులు అన్నది తీసుకున్నాను. ఒక స్పూన్ ధనియాలు, అలాగే చిన్న స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ మెంతులు, అలాగే 4 ఎండుమిర్చి. ఇది మంచిగా డ్రై రోస్ట్ అయ్యేటట్టుగా ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, బాగా ఇది దోరగా వేగినాయి కదా, మరీ ఎక్కువగా మాడిపోయేటట్టుగా వేయించుకోకూడదు. దోరగా ఇలా వేగితే సరిపోతుంది. దీన్ని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇదిగోండి, ఇది మనం ఈ మసాలాని చక్కగా పౌడర్ చేసుకుందాం. పౌడర్ చేసుకుని నేను తీసుకొస్తాను. ఇదిగోండి, చక్కగా ఇలా మామిడికాయ అలాగే పచ్చిమిర్చి కూడా ఇలా పేస్ట్లో ఆడేసుకున్నాను. కొంచెం మీరు పేస్ట్ ఆడుకుంటున్నప్పుడు టైట్గా కాకుండా కొంచెం వాటర్ వేసుకుని ఇలా జ్యూసీగా మీరు మిక్సీ ఆడుకోండి. ఇప్పుడు నేను దీని తయారీ ప్రాసెస్ అనేది చూపించేస్తున్నాను. ఇప్పుడు ఈ గుజ్జంతటిని మనం బౌల్లోకి వేసేసుకుందాం. ఇంకా దీంట్లోకి ఎలాంటి చింతపండు పులుపు ఏమీ అక్కర్లేదండి, ఎందుకంటే మామిడికాయ పులుపు అన్నదే దానికి ఇంకా మించిన పులుపు లేదు కదా. చింతపండు ఎంతైతే పుల్లగా ఉంటుందో మనం తీసుకునే మామిడికాయలు పుల్లటి మామిడికాయలు అయితే కనుక అంతే రుచినిస్తుంది. దేని రుచి దానిదే. మామిడికాయ గుజ్జుని నేను దీంట్లోకి వేసేసుకున్నాను. అలాగే ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా, ఈ మసాలా పౌడర్ని కూడా దీంట్లో వేసేస్తున్నాను. ఒక స్పూన్ సాల్ట్ అనేది వేస్తున్నాను. తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర. దీన్ని మంచిగా ఇలాగా అన్నీ వేసుకుని కలుపుకుందామండి. దీంట్లోకి పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు దీంట్లోకి వేసుకున్నాను. మనం ఇందాక తయారు చేసిన మసాలా కూడా దీంట్లోకి వేసేసుకున్నాం. మన టేస్ట్కి, మీ టేస్ట్కి తగినంతగా సాల్ట్ అనేది వేసుకోండి. నేను ఇక్కడ ఒక స్పూన్ వేసాను. నేను తయారు చేస్తున్నటువంటి మిశ్రమానికి ఒక స్పూన్ అయితే సరిపోతుంది కాబట్టి నేను ఒక స్పూన్ వేసుకున్నాను. మీకు ఎంత కావాలన్నది అంతే వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకుని కూడా చక్కగా ఇలా కలుపుకుందాం అండి. ఇదిగోండి, ఇలాగా మనకి పచ్చి పులుసు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు పచ్చి పులుసు రెడీ అయిన తర్వాత కూడా నేను ఇక్కడ 3 గ్లాసులు అనేది వాటర్ వేసుకున్నాను. అలాగే పైన కొంచెం కొత్తిమీర వేసి మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు దీని మీద పోపు రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఇలా స్టవ్ వెలిగించుకుని మరలా ఈ మనం పోపులు వేపుకోవడానికి చారు పోపు వేపుకుంటాం కదా, అలాగా పోపు వేపుకోవడానికి ఈ చిన్నది కడాయి అనేది పెడుతున్నాను. దీంట్లోని కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు నేను దీంట్లోకి కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి ఇలా అన్నీ వేసేస్తున్నాను.
బాగా వేయించేసి మనం ఈ పోపుని దాంట్లోకి తిరిగేసేయడమే. మనం ఇందాక చేసినటువంటి పచ్చి పులుసులోకి పోపుని వేసేసుకోవడమే. కొంతమంది పోపు లేకుండా కూడా చేసుకుంటారు. పోపుని వేసుకుంటే కనుక దాని టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలాగా పోపు అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ పోపుని మనం పచ్చి పులుసులోకి వేసేసుకుందాం. ఇదిగోండి, పోపుని చక్కగా ఇలాగా రుచిగా ఉండేటువంటి, చూస్తేనే నోరు ఊరిపోయేటువంటి ఈ పచ్చి పులుసులోకి పోపుని వేసేసుకుని చక్కగా కలిపేసుకుందాం. అంతేనండి. చూసారు కదా, చాలా టేస్టీగా చూస్తేనే నోరు ఊరిపోయేటువంటి మంచి పచ్చి మామిడికాయతో పచ్చి పులుసు అనేది చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. చాలా క్విక్గా అయిపోతుంది. మనం మామిడికాయలు మన ఇంట్లో ఉంటే, లేదంటే మనం తెచ్చుకుంటే, అలా కాల్చుకుంటే చాలు, వెంటనే అయిపోతుంది. చాలా ఫాస్ట్గా అయిపోయేది. అలాగే చాలా రుచిగా కూడా ఉంటుంది. దీన్ని ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందన్నది చెప్తాను. సో రెడీ అయిపోయిందండి. మీకు నచ్చిందా? మీకు కనుక ఈ పచ్చి మామిడికాయతో పచ్చి పులుసు నేను చేసిన విధానంలో మీకు నచ్చితే కనుక మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్నది మాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.